Welcome back to my channel అండి. ఈరోజు కూర వడియాలు ప్లస్ మామూలు చిన్న వడియాలు కూడా వేస్తున్నాము. కేజీ పప్పే తీసుకున్నానండి. ఇవి ఎలా ఏంటి అన్నది మీకు ముందు ముందు చెప్తా ఉంటాను. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా చెప్పండి. కూర వడియాలు అయితే చాలా బాగుంటుంది. మీరు నేను కూర కూడా మీకు వండి వీడియో పెడతాను. అవైతే కంపల్సరీ చేయండి. ఎండాకాలం కదా, ఇంకా వర్షాకాలానికి అందరూ ప్రిపరేషన్లోనే ఉండి ఉంటారు. సో మనం నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని నీళ్ళు వాడ్ చేసుకొని మనం గ్రైండర్లో వేసేసుకుందాము. చక్కగా నీట్గా మినపప్పు కడిగేసుకొని గ్రైండర్లో వేసేసుకుందాం. నీళ్ళు చుక్క అయితే తగలనీయకూడదండి, కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. మరి మెత్తగా అయితే రాదు మాట వడియాలు. జాగ్రత్తగా చూసుకోండి. వడియాలు కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ వేసుకుందామండి. ఎక్కువ వేసుకున్నా మరి కూరలో వండుకుంటాం కాబట్టి ఆ ఉప్పు ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఈ ఉప్పుతో కొంచెం నీరు వచ్చి సరిపోతుందండి, గ్రైండ్ అయిపోద్ది. ఇట్లా నలిగితే చాలు. ఇంకా మనకి ఇదిగోండి ఇట్లా నలిగితే చాలు, ఇంకా వడియాలు చక్కగా వస్తాయి. ఇంకా తీసేసుకుందాం ఒక వాయిని. జాగ్రత్తగా ఉండాలి గ్రైండర్లో చేపడకుండా. ఇది రెండు రెండు కదా, రెండు వెరైటీలు వేస్తానని చెప్పాను కాబట్టి రెండుగా తీసుకుంటున్నానండి. ఇట్లా ఉంటే సరిపోతుంది. చక్కగా వడియాలు ఇదిగా వస్తుంది, జోరు అవ్వకుండా ఉండాలి. కూర వడియాలకి ఏం కలపాలో మామూలు వడియాలకి ఏం కలపాలో అన్నది నేను మీకు చెప్తాను. వాయి కూడా వేసానండి, ఎందుకంటే చిన్న చిన్న వాయిలుగా వేస్తున్నా, బాగా నలగాలి కాబట్టి. ఈ లోపల పచ్చిమిరపకాయలు అల్లం పచ్చిమిరపకాయలు అల్లము ఇవన్నీ గ్రైండ్ చేసుకొని దాంట్లో కలుపుకోవాలండి. కూర వడియాలకైతే ఉల్లిపాయలు సపరేట్గా వేసి కలపాలి. మామూలు వడియాలకైతే పచ్చిమిరపకాయలు అల్లం వేస్తే సరిపోతుంది. అవి కూడా నేను మిక్స్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, ఇట్లా కచ్చాపిచ్చాగా దంచేసుకోవాలి, ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు. ఇవి పచ్చిమిరపకాయ అల్లం మాట. ఉల్లిపాయలు ఆ కూర వడియాల్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇట్లా నీరు చుక్క కూడా పోయకూడదు, చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అవి కూడా బాగా నలుగుతుంది. ఇవి కూడా చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకో వాయి అయ్యేటట్టుందండి. ఇవన్నీ అయినాక మిక్స్ చేసి దేనికి దానికి కూర వడియాలు కూర వడియాలు, మామూలు వడియాలు మామూలు వడియాలుగా పెట్టి పెట్టేస్తాను. పచ్చిమిర్చి అల్లం మిక్సీ పట్టే కదండి, అది కూడా కలిపేసేయాలి. దీంట్లో కూర వడియాలకు మాత్రం ఉల్లిపాయలు కలపాలి, ప్లస్ జీలకర్ర కూడా కలపాలి.
ఇవి అన్నీ కలిపేసుకొని శుభ్రంగా మనం ఇప్పుడు వడియాలు వేసేసుకుందామండి. పైకి ఎండ డాబా పైకి వెళ్తున్నాను, అవి కూడా షూట్ చేస్తాను మీకోసం. ఇంకేం డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా చెప్పండి. అందరికీ తెలిసినవిలే కానివ్వండి, ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, కామెంట్ ద్వారా నేను ఇన్ఫామ్ చేస్తాను మీకు. జీలకర్ర మూడు స్పూన్లు వేయాలండి. చక్కగా అన్నీ కలిపేసుకుందాము. నీరు చుక్క అయితే వేయకండి, మళ్ళీ జోరు అయితే అసలు రావు. చక్కగా మెత్తగా మృదువుగా చక్కగా పిసుక్కుంటే సరిపోతుందండి పిండి. కండ్రక ముందే మనం వేసేసుకుందాము. పైకి వచ్చేసామండి. ఇది షీటు షీటు వేసి అనమాట. దీని మీద మెల్లంగా వడియాలు స్టార్ట్ చేస్తున్నాం. చూడండి ఏ సైజులో వేయాలో మా అమ్మగారు వేస్తున్నారు. అదిగోండి చిన్న వడియాలు, కూర వడియాలు కూడా మీకు చూపిస్తాను. ముందైతే చిన్న వడియాలు వేసేస్తున్నాం, ఎందుకంటే ఉల్లిపాయ కలపాలి దాంట్లో కూర వడియాల్లో, మళ్ళీ జోరు అయిపోద్దని ముందు చిన్న వడియాలు వేసేసుకుంటున్నాం అండి.